హాయ్ అండి, welcome to Sunangel Tarot. మీకు కనుక నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మీరు చేసే ఒక సబ్స్క్రైబ్ నాకు ఎంతో మోటివేషన్ అవుతుంది. ఇప్పటివరకు నా వీడియోని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయాలో దయచేసి నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. దయచేసి నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కార్తీక మాసం అందరూ బాగా కంప్లీట్ చేశారని అనుకుంటున్నాను. ఈరోజే లాస్ట్ డే, దీపాలు వదిలారనుకుంటున్నాను. కొంతమంది కార్తీక పౌర్ణమి రోజు వదిలితే చాలామంది ఈరోజు వదిలారు. నేను కూడా ఈరోజే కంప్లీట్ చేశాను వన్ మంత్. సో మీరందరూ సక్సెస్ఫుల్గా చేశారని అనుకుంటున్నాను. ఈ కార్తీక మాసంలో ఆ శివుడి అనుగ్రహం మీకు మీ ఫ్యామిలీ మీద ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, అస్సలు మీ పర్సన్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు? మీ పర్సన్ నేమ్ని త్రీ టైమ్స్ మనసులో తలుచుకోండి. మీరు తలుచుకున్నప్పుడు అతని రూపకం మీ కళ్ళెదుట ఉండాలి. మూడు సార్లు తలుచుకోండి. తను మీకు ఏం చెప్పాలనుకుంటుండ, అసలు మీ పర్సన్ ఏం చెప్పాలనుకుంటున్నారు మీకుతోని. King of cups. కొందరి విషయంలో మీ పర్సన్ ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ కూడా ఉండుంటారు. మీ పర్సన్ అయితే అంత ఎక్స్ప్రెసివ్ కాదు మీ మీద ఓ లవ్ ఇక్కడ ఇలా ఉంది అలా ఉంది అని చూపించడానికి. తన లవ్ ఏదైతే ఉన్నా కూడా తను హైడ్ చేసుకొని కూర్చుంటాడు. కానీ మీకు అంతమంది కొంతమంది విషయంలో మీ పర్సన్ అయితే మీకు చెప్పి ఉండకపోవచ్చు తన లవ్ అనేది. కొందరికి మీ పర్సన్కి మనీ ప్రాబ్లం కూడా ఉండొచ్చండి. మనీ విషయంలో కూడా కొందరు చాలా ప్రాబ్లం చే ఫేస్ చేసి ఉంటారు. అది కూడా వన్ ఆఫ్ the reason కూడా ఉండుంటుంది. సో కొన్ని అయితే మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే ఏం చెప్పదలుచుకోవట్లేదు. ఎందుకంటే కొన్ని సీక్రెట్స్ అనేది సీక్రెట్స్ అనేది కంటే కొన్ని హిడెన్ సీక్రెట్స్ ఉన్నాయి మీ పర్సన్కి. సో అవి మీకు తెలిసి ఉండకపోవచ్చు ఇప్పటివరకు. లేదా కొంతమందికి తెలిసి ఉంటే కనుక మీ విషయంలో ఇప్పటివరకు అయితే మీ పర్సన్ అయితే ఏవైతే మీ దగ్గర దాచుంచాడో తన సీక్రెట్స్ కానీ, అంటే అది మేబీ ఏదైనా అయి ఉంటుంది. దానివల్ల మీ ఇద్దరి మధ్య టవర్ మూమెంట్ కూడా వచ్చింది చాలామంది విషయంలో. కొంతమంది పర్సన్లు ఆల్రెడీ మ్యారీడ్ అయిన పర్సన్ మీకు తెలిసి ఉండకపోవచ్చు. సో సడన్గా తను మ్యారీడ్ అని తెలిసిన తర్వాత మీ మధ్య ఒక టవర్ మూమెంట్ లాగా వచ్చేసి మీ ఇద్దరు విడిపోయారు కూడా. కొంతమంది విషయంలో ఫైనాన్షియల్ ఇష్యూస్ కావచ్చు, లేదంటే కొన్ని ఈగో క్లాషెస్ కానీ, తని తను ఏంటంటే తన ఫీలింగ్స్ అనేది ఇప్పటివరకు కూడా కొంతమంది చెప్పకపోవడం వల్ల కూడా అసలు నిజంగా తను మిమ్మల్ని ఇష్టపడట్లేదని చెప్పేసి కూడా మీరు గొడవపడడం జరిగింది. దానివల్ల కూడా మీ మధ్య బ్రేకప్ వచ్చేసింది. సో చాలామంది అయితే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు ఇప్పుడైతే ప్రజెంట్. లేదా కొంతమంది ఇప్పటి వరకు అయితే ఎవరైతే కలిసి ఉన్నారో త్వరలో మీకు ఒక చిన్న గొడవ జరిగేసి మీరు కొద్దిగా దూరం జరిగే ఛాన్సెస్ ఉంది. అది పర్మనెంట్గా కాదు, జస్ట్ టెంపరవరీ మాత్రమే. చాలామంది మాత్రం నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో హండ్రెడ్ పర్సెంట్ కనబడుతున్నారు. పేజ్ ఆఫ్ ఫ్యాన్స్, మీ పర్సన్ అయితే మెచ్యూరిటీ లెవెల్లో కొద్దిగా తక్కువ అని చెప్పొచ్చు మీకన్నా కూడా. మీతోనైతే ఒక ప్యాషనేట్ న్యూ బిగినింగ్ చెయ్యాలి అని చెప్పేసి అనుకుంటున్నారు. త్వరలో మీ దగ్గరికి రావాలి అని చెప్పేసి కానీ, లేదా ఒక న్యూ బిగినింగ్ తను ఒక ప ఏమన్ లవ్ కంటే కూడా తనకు ఇక్కడ మీ మధ్య అట్రాక్షన్ ఎక్కువ ఉందని చెప్పాలి. సో ఒక అట్రాక్షన్తో మీ దగ్గరికి రావాలి, ఒక డెసిషన్ తీసుకోవాలి. ఇప్పటి వరకు అయితే మన మధ్య ఎలాంటి గ్రోత్ లేదో అలాంటి గ్రోత్ తీసుకొని రావాలి అని చెప్పేసి చాలామంది పర్సన్ జరు అనుకుంటున్నారు. తన లవ్ అనేది కొంతమంది ఎక్స్ప్రెస్ చేయకపోవచ్చు, కాకపోతే తను కూడా ఒకటి ఆలోచిస్తున్నారు. సో వీళ్ళకెందుకు నా లవ్ అర్థం కావట్లేదు, నేను ఇష్టపడుతున్నాను కదా, తనకెందుకు అర్థం కావట్లేదు. కొంతమంది విషయంలో మీరు కూడా కొద్దిగా తనని అర్థం చేసుకోలేరేమో అనిపిస్తుంది. ఎందుకంటే అందరూ ఓపెన్గా మీకు నేను నేను లవ్ చేస్తున్నా అని చెప్పడం కానీ అట్లా ఉండరు. కొంత ఇంట్రోవర్ట్స్ కూడా కొంతమంది ఉంటారు. సో తన ఫీలింగ్స్ అనేది బయటికి చూపించలేకపోతారు చాలామంది. సో మీరు ఓపెన్గా ఉండొచ్చు, ఓపెన్ ఓపెన్గా ఏదైనా ఫేస్ టు ఫేస్ మాట్లాడే వ్యక్తి ఉండొచ్చు, స్ట్రేట్ ఫార్వర్డ్ ఉండొచ్చు. కాకపోతే అందరూ మీలా ఉండాలి అంటే కూడా మనకు కాదు కదా. సో మీ పర్సన్ ఒక ఇంట్రోవర్ట్, తన లోపట ఉన్న ఫీలింగ్స్ కానీ ఏవి కానీ అంత ఎక్స్ప్రెస్ చేసే పర్సన్ అయితే కాదు. మేబీ మిస్అండర్స్టాండింగ్ కూడా జరిగి ఉంటుంది కొంతమంది విషయంలో మీ మధ్య. సో అతను ఇష్టపడట్లేదు అని అనుకుంటుంటారు. కొంతమంది విషయంలో మాత్రం కొన్ని హిడెన్ సీక్రెట్స్ కూడా ఉన్నాయి మీ పర్సన్కి, అవి మీకు తెలిసాయి. తెలిసిన తర్వాత మీ మధ్య ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయితే జరిగింది. అలాగే ఇప్పుడు ఏంటంటే అసలు మీ పర్సన్ మీకు కొన్ని లవ్ మెసేజ్ ఏమి పంపించాడన్నది చూద్దాం మనం కూడా. ఇప్పుడు మీ పర్సన్ పంపించిన కొన్ని లవ్ మెసేజ్ చూడండి. ఇప్పటి వరకు నీ నుండి మూవ్ ఆన్ కావాలనుకుంటున్నా, బట్ నా వల్ల కావడం లేదు. సో చాలామంది నో కాంటాక్ట్ సిచ్యువేషన్లు ఉన్నారు కదా. సో వాళ్ళు కూడా మిమ్మల్ని, మీరు కొద్దిగా వాళ్ళకు డిస్టెన్స్ మెయింటైన్ చేసి ఉంటారు, దూరం పెట్టుంటారు. తను కూడా మీకు దూరంగా ఉండాలి అని చెప్పేసి కొంచెం ఈగో యాటిట్యూడ్ చూయిద్దాం అనుకుంటున్నారేమో కానీ అతను మీ మీ నుండి అయితే మూవ్ ఆన్ కావట్లేదు. సో అదే చెప్తున్నారు. ఇదేంటి, నేను ఎక్కడ ఉన్నా నిన్ను గమనిస్తూ ఉన్నా. సో బాగా స్టాక్ చేస్తున్నారు మీ పర్సన్. సో మీరు అనుకుంటుంటారు నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నాం, అతను ఎక్కడుండో ఏందో అని. కాకపోతే మీ పర్సన్ మిమ్మల్ని స్టాక్ చేస్తూ ఉన్నారు సీక్రెట్గా కానీ, మీకు తెలిసిన ఫ్రెండ్స్ త్రోగా కానీ, లేదా మీరు పంపించిన మీది ఒక ఆన్లైన్లో మీరు ఉంటే కనుక వాట్సాప్ కానీ ఫేస్బుక్ కానీ ఈ విధంగా తను మిమ్మల్ని మాత్రం అబ్జర్వ్ చేస్తున్నారు. మీరు కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. నిన్ను నేను చాలా బాధ పెట్టానని నాకు తెలుసు. సో తను ఇంట్రోవర్ట్, బాధ పెట్టా అంటే కొందరు విషయంలో చెప్పాను కదా, ఆల్రెడీ మ్యారీడ్ పర్సన్ ఉంటుంటే కనుక ఆ విషయం మీకు తెలిసి ఉండకపోవచ్చు. చాలామందికి అది తెలిసింది, దాని తర్వాత కూడా మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ వచ్చింది. కొంతమంది మాత్రం తను లవ్ ఎక్స్ప్రెస్ చేయలేదు, అసలు మీరు ఎంత మొత్తుకున్నా లవ్ లేదా అది లేదా అని మీరు ఎంత గొడవ చేసినా కూడా తను చెప్పలేకపోయిండు. సో ఆ విషయంలో కూడా చాలామంది ఏమనుకుంటున్నారంటే నేను నిన్ను చాలా బాధ పెట్టా నాకు తెలుసు, ప్లీజ్ నా గురించి వెయిట్ చేయవా కొంతకాలం, నేను తిరిగి వస్తా. సో నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఎవరైతే ఉన్నారో ప్రజెంట్ మీరు అనుకోవచ్చు మా పర్సన్ మా నుండి మూవ్ ఆన్ అయిపోయాడు, ఇక మీదట మేము కలవలేము అని చెప్పేసి. అందుకని మీ పర్సన్ అంటుండే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నంత మాత్రాన మనం విడిపోయినట్టు కాదు. అది టవర్ మూమెంట్ అనేది కొన్ని రోజులకు మాత్రమే, అది పర్మనెంట్గా కాదు. సో తను ఏమంటున్నారంటే టవర్ వచ్చి మనం విడిపోయినంత మాత్రాన మొత్తానికి పర్మనెంట్గా కాదు, కొన్ని రోజులు వెయిట్ చేయి తప్పకుండా మీ దగ్గరకు వస్తానని చెప్పేసి అంటున్నారు. ప్లీజ్ నన్ను క్షమిస్తావా? సో కొందరు యాటిట్యూడ్ ఈగో చూయించేసి మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడం లేదా గొడవ పడడం. కొందరు హస్బెండ్ వైఫ్ విషయంలో అయితే కనుక మీ హస్బెండ్ మిమ్మల్ని మీరు సరిగ్గా చూసి ఉండకపోవచ్చు, అంటే తను సరిగ్గా ఎక్స్ప్రెస్ చేసి ఉండకపోవచ్చు మీరంటే తనకి ఇష్టం అని చెప్పేసి. మీరు ఏమనుకున్నారంటే తనకు నేనంటే ఇష్టం లేదు అని చెప్పేసి మీరు గొడవపడి కూడా ఉంటారు. సో ప్లీజ్ నన్ను క్షమిస్తావా అని అడుగుతున్నారు. నేను హీల్ అవుతున్నా. సో చాలామంది ఎవరైతే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారో మీ మధ్య గొడవ ఏదైతే ఉందో ఆ గొడవ నుండి బయటపడడానికి మీ పర్సన్ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే తనకు మీకు తన మీద కోపం కావచ్చు, ఆయనకు మీ మీద కోపం, ఆమె లేదా అతనికి మీ మీద కోపం ఉండొచ్చు. సో ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకొని ఆ సిచ్యువేషన్ నుండి బయటకు రావడానికి ఆయన ప్రయత్నిస్తుండే. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నుండి బయటకు వచ్చినప్పుడు మాత్రమే తను నీ మీ దగ్గరికి రావడానికి వీలవుతుంది. అదే ప పగలు ప్రతీకారాలు పెట్టుకొని కూర్చుంటే మళ్ళీ అతను మీ దగ్గర కానీ మీరు తన దగ్గర కానీ వెళ్ళలేరు కదా. సో అదే అంటున్నారనమాట.
మొదట్లో నీతో ఎంత సంతోషంగా ఉన్నానో మళ్ళీ అలాగే ఉందామా? సో కొందరికి, చాలామందికి సీక్రెట్స్ రివీల్ కాకముందు మీరు వాళ్ళు ఎంత అయితే హ్యాపీగా కలిసి ఉన్నారో, సో మళ్ళీ అదే విధంగా మనం కలిసి ఉందామా అని చెప్పేసి అడుగుతున్నారు. వాళ్ళు మీ దగ్గర, సారీ నేను ఈ విషయం చెప్తున్నా అని చెప్పేసి ఎవరు ఏమనుకోవద్దు. కొంతమంది విషయంలో ఏంటంటే నాకు ఎక్కువ శాతం ఇక్కడ వాళ్ళకు మ్యారీడ్ అని చెప్పేసి మీకు తెలిసి గొడవ అయిందా అన్న అని నాకు ఒక సిచ్యువేషన్ అనిపిస్తుంది. ఒకవేళ ఇది ఎంత కనెక్ట్ అయింది మీకు అన్నది కూడా చెప్పండి. కొంతమందిది ఏదో ఒక సీక్రెట్, వాళ్ళ సీక్రెట్ ఏందో అనేది మీకు రివీల్ అయ్యింది. అది ఆ సీక్రెట్ రివీల్ అయిన తర్వాత మీకు నో కాంటాక్ట్ సిచ్యువేషన్ అయ్యింది. వాళ్ళ సీక్రెట్స్ తెలియక ముందు మీ ఇద్దరు ఎంత హ్యాపీగా, జాయ్ఫుల్గా, సంతోషంగా ఉన్నారో తిరిగి మళ్ళీ మనం అలాగే ఉందామా అని అడుగుతున్నారు అమాయక చక్రవర్తి లాగా. ఒక మనిషిని మీరు నమ్మి లవ్ చేసిండ్రు, అతను మిమ్మల్ని చీట్ చేసిండు. నమ్మకం పోయిన చోట తిరిగి లవ్ పొందుతామా అన్నది మాత్రం తిరిగి పొందలేమని చెప్పలేము, కానీ అది కష్టమనే చెప్పొచ్చు. ఎందుకంటే మనల్ని మనం ప్రేమించిన వ్యక్తే మనల్ని మోసం చేసినప్పుడు ఆ బాధ అది ఎవరికి మనం చెప్పుకోలేము. ఎందుకంటే వాళ్ళే మన సర్వస్వం అనుకొని చెప్పేసి మనము ఇక మనకు ఏ ప్రపంచం కనిపించదు, వాళ్ళే మన ప్రపంచం అనుకుంటాం. కానీ వాళ్ళే మనల్ని మోసం చేసినాక మనము మన బాధ ఎవరికి చెప్పుకోగలుగుతాం? సో మీరు కూడా అదే సిచ్యువేషన్లో ఉన్నారు. వాళ్ళని నమ్మిండ్రు, కొన్ని విషయాలలో మీరు మోసపోయిండ్రు, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నారు. సో వాళ్ళు ఏం తెలియనట్టు మళ్ళీ కలిసి ఉందామా తిరిగి ఉందామా అంటే మీరు కలిసి తిరిగి ఉన్నా కూడా ప్రతి నిమిషం మీకు అంత నమ్మకం పొందలేరు మళ్ళీ. ఎందుకంటే మీరు ఒకసారి వాళ్ళు మిమ్మల్ని మోసం చేసిన తర్వాత మీకు అదే డౌట్ ఉంటుంది, మళ్ళీ మమ్మల్ని మోసం చేస్తారా, ఇంకేదైనా విషయం దాచిపెట్టాడా, మా దగ్గర నుండి దాచిపెట్టిందా, ఇంకేం సీక్రెట్స్ ఉన్నాయో వీళ్ళ దగ్గర. సో నమ్మకం అనేది మెయిన్ ఇంపార్టెంట్. ఒకసారి నమ్మకం పోయిందంటే అది తిరిగి పొందడం చాలా కష్టం. మొదట్లో నీతో ఎంత సంతోషంగా ఉన్నానో మళ్ళీ అలాగే ఉందామా, ఎలా ఉంటారు చెప్పండి? నా వల్ల హార్ట్ హర్ట్ అయ్యావని నాకు తెలుసు, అది చెప్పాను కదా, నా వల్ల హర్ట్ అయ్యావని నాకు తెలుసు. కొందరు ఏమనుకుంటారంటే వాళ్ళ ఇష్టానుసారం సారీ జస్ట్ చెప్పేస్తారు, సారీ సారీ నేను అట్లా అవుతుందని చెప్పేసి అనుకోలేదు, సారీ. సారీతోని హార్ట్ బ్రేక్ అయిన తర్వాత సారీ చెప్తే ఏంది, చెప్పకపోతే ఏంటి? నా నుండి నిన్ను ఎవరు దూరం చెయ్యలేరు. సో మీరు వాళ్ళ ఏవైతే ఉన్నాయో కొంతమందికి వాళ్ళ సీక్రెట్స్ తెలిసినాక మీరు మూవ్ ఆన్ అయిపోయి ఉంటారు. సో మళ్ళీ ఇప్పుడు అంటున్నారు నా నుండి నిన్ను ఎవరు దూరం చెయ్యలేరు.
కొందరి విషయంలో ఒకవేళ లవర్స్ అయ్యి ఉంటే కనుక వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఫాదర్కి కానీ వాళ్ళ ఫ్యామిలీకి కూడా తెలిసేసి మీ లవ్ బ్రేకప్ అయ్యి ఉంటుంది. సో మీ ఫ్యామిలీ మెంబర్స్ మిమ్మల్ని హౌస్ అరెస్ట్ చేయడము, లేకపోతే వీళ్ళని కాంటాక్ట్ చేయకించకపోవడము ఏదో ఒకటి జరిగింది. సో వాళ్ళు అంటున్నారనమాట, మనం దూరంగా ఉన్నంత మాత్రమే నా నుండి మీ ఫ్యామిలీ వాళ్ళు కానీ ఇంకెవరు కానీ దూరం చేయలేరు అని చెప్పేసి. నేను నీకు గుర్తుకు వస్తున్నానా, నేను నీకు గుర్తున్నానా? సో వాళ్ళకు డౌట్ అనమాట. వాళ్ళు చేసిన చీటింగ్కి, మీరు పడ్డ బాధకి, సో ఎట్లయినా మళ్ళీ వాళ్ళని కాంటాక్ట్ మీరు గారు అన్న ఒక దాంట్లో వాళ్ళు ఉన్నారు. సో నేను మీకు నిజంగా గుర్తున్నానా, నేను నీకు గుర్తొస్తున్నానా అని చెప్పేసి మీ పర్సన్ అడుగుతున్నారు. ఒకటి లాస్ట్ తీసేద్దాం ఇంకా. ఓకే, నువ్వు రోజు రోజుకి అందంగా తయారవుతున్నావు. చాలామంది విషయంలో మీరు మీ సెల్ఫ్ కాన్ఫిడెన్స్ చూసుకొని ఉంటుంటారు, అక్కడ నుండి హీలింగ్ అయ్యి ఉంటారు. Very good. So ఇప్పుడు మీ పర్సన్ బాధపడుతున్నారనమాట. కొందరు హెయిర్ స్టైల్ కానీ, కొందరు జిమ్ కానీ, కొందరు యోగా మెడిటేషన్ కానీ, కొందరు వాళ్ళ జాబ్ కానీ, వాళ్ళ స్టడీస్ కానీ, బిజినెస్ కానీ మీది మీరు చూసుకుంటూ ఉన్నారు. సో మీలో అయితే ఒక చేంజెస్ కనిపించింది. ఆ చేంజెస్ వల్ల నువ్వు రోజు రోజుకు అందంగా తయారవుతున్నావు అని చెప్పేసి మీ పర్సన్ అంటున్నారు. తిరిగి లై నీ లైఫ్లోకి వస్తే క్షమిస్తావా, ముందులా నాతో ఉంటావా? ఇక్కడ చూసారా, ఇక్కడ మొత్తం అవే ఉన్నాయి. వాళ్ళు చేసిన చీటింగ్ వల్ల ప్లీజ్ నన్ను క్షమిస్తావా. ఇంకొకటి, మొదట్లో నీతో ఎంత సంతోషంగా ఉన్నానో మళ్ళీ అలాగే ఉందాము. ఇదిగో తిరిగి నీ లైఫ్లోకి వస్తే క్షమిస్తావా, ముందులా నాతో ఉంటావా? ఇంత చీటింగ్ చేసినాక ముందులా ఎలా ఉంటారు ఒకసారి ఆలోచించండి. నా ఒక మనిషిని మనం ఎంత నమ్మితే అంత మోసం చేసినప్పుడు ఒక మనిషి మీద నమ్మకం పోతుంది. సో మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చినా కూడా ఎంతవరకు నమ్మాలి, ఎంతవరకు ఉండాలన్నది మీరే ఆలోచించుకోండి. లేదా తను కొన్ని పర్సనల్ అంటే పర్సనల్ అంటే కూడా కొన్ని సిచ్యువేషన్ల వల్ల చెప్ అతను మంచివాడు, కొన్ని సిచ్యువేషన్ల వల్ల చెప్పలేకపోయిండు అని అనుకుంటే కనుక హండ్రెడ్ పర్సెంట్ మీరు క్షమించండి, తిరిగి మీ లైఫ్లోకి తీసుకోండి. లేదు అతను మిమ్మల్ని వాంటెడ్లీ మోసం చేసిండంటే కనుక తిరిగి మళ్ళీ క్షమించి మీ లైఫ్లోకి రానికి ఇవ్వకండి. ఈరోజు ఇలా మోసం చేసిన వాడు రేపు పొద్దున మళ్ళీ మోసం చెయ్యరు. సారీ, ఇది జెండర్ ప్రకారం, ఎందుకంటే నేను లేడీస్ కాబట్టి ఒక జెంట్స్ లాగా జెంట్స్కు చెప్తున్నా, కానీ ఇది ఎవరైనా కావచ్చు, లేడీస్ అయినా కానీ జెంట్స్ కానీ, ఒక్కసారి మిమ్మల్ని మోసం చేసిన తర్వాత తిరిగి మోసం చెయ్యరు అన్న గ్యారంటీ ఏమన్నా ఉందా అని నాకు అనిపిస్తుంది. ఎవరినన్నా మన లైఫ్లో రానికి ఇచ్చేది ఉంటే కనుక ఒకసారి వాళ్ళ గురించి బాగా ఆలోచించండి. సో నిజంగా మీ పర్సన్ మంచి వాళ్ళు ఉంటారు. కొన్ని వాళ్ళ సిచ్యువేషన్స్ వల్ల వాళ్ళు అలా మిమ్మల్ని మోసం, కొంతమంది మోసం చెయ్యాలని కాదు, మీ ప్రేమ పొందాలని చెప్పేసి కొన్ని సీక్రెట్ దాచిపెట్టున్న వాళ్ళు అయినా కూడా వాళ్ళని క్షమించి మళ్ళీ లైఫ్లోకి రానియండి. వాంటెడ్లీ కొంతమంది వాళ్ళ సాటిస్ఫాక్షన్ కోసం, వాళ్ళ ఏమన్ వాళ్ళ సెల్ఫ్ కోసం మిమ్మల్ని మోసం చేసి ఉంటే కనుక తిరిగి వాళ్ళని మీ లైఫ్లోకి రానిచ్చేస్తే అది మీదే పెద్ద మిస్టేక్ అవుతుంది. ఇది నే నాకు మీకు చెప్పాలనిపించింది. నేను ఒక హీలర్గా, ఒక టారో రీడర్గా ఈ విషయం మీకు చెప్పాలి. ఎందుకంటే ఫస్ట్ మనకు మనం ముఖ్యం. మన మన గురించి బాగా ఆలోచించే వాళ్ళు ఎవరన్నా ఉన్నారు అంటే కనుక మన పేరెంట్స్ అని చెప్పాలి. నేనైతే అదే ఓటేస్తాను. నువ్వు మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా క్షమించగలిగేది మన పేరెంట్స్ మాత్రమే. లవ్ తప్పు కాదు, హండ్రెడ్ పర్సెంట్ మనకంటూ ఒక పర్సన్ ఉండాలి. ఒక లేడీస్ లేడీస్ అయితే జెంట్స్, జెంట్స్ అంటే లేడీస్ ఎవరైనా అనుకుంటారు. కానీ వాళ్ళు ఎంతవరకు కరెక్ట్ పర్సన్ అనేది మీరు ఆలోచించుకోవాలి. ఎంతవరకు మన లైఫ్లో కరెక్ట్ అనేది ఆలోచించాలి. ఆల్రెడీ మీకు తెలియక మో మోసపోయి ఉంటే కనుక అక్క ఆ డిప్రెషన్ నుండి బయటకు రండి ఫస్ట్. మీరు ఆ డిప్రెషన్ నుండి బయటకు వచ్చి సెల్ఫ్గా మీది మీరు చేసుకోండి, ఒక్కరి మీద డిపెండ్ కాకండి. ఎందుకంటే మనం ప్రజెంట్ ఎట్లాంటి సిచ్యువేషన్లో ఉన్నామంటే మీరు బాగుపడినా ఓర్వలేని వాళ్ళు ఉంటారు, మీరు నాశనం అవుతున్నా కూడా ఏదో విధంగా అనేవాళ్ళే ఉంటారు. తప్పులు మన మిస్టేక్ చూసే చూసే వాళ్ళే ఉంటారు, కానీ మనల్ని మనల్ని మోటివేషన్ చేసే వాళ్ళు ఎవరు ఉంటారు, మనల్ని వెనక్కి లాగే వాళ్ళే ఉంటారు. కొంత కొంతమంది అయితే డిప్రెషన్లో మనల్ని నెట్టడానికి చూస్తారు, ఎందుకంటే మన మీద ఒక అసూయతోని. సో ఎవరిని పట్టించుకోవద్దు. నువ్వు నెగిటివ్ అన్నా నువ్వు నువ్వు చెయ్యలేవు, ఇది నువ్వు నీ వల్ల ఏమవుతుంది, నువ్వు చెయ్యలేవని ఎవరైతే అంటారో అది చేసి చూపియండి మీరు. మీ వల్ల అవుతుంది, హండ్రెడ్ పర్సెంట్ మీ వల్ల అవుతుంది. ఎందుకు కాదు? ఫస్ట్ మీరు ఆయా ఏమంటారు, మీరు ఆ డిప్రెషన్ నుండి బయటికి రండి, మీ గురించి మీరు ఆలోచించుకోండి. కొంచెం నాకు చెప్పాలనిపించింది చెప్పిన. ఎంతమందికి ఈ వీడియో కనెక్ట్ అయింది అన్నది దయచేసి నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.